ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS లో కీలక మార్పులు, KCR కొత్త వ్యూహం ఇదే అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇటీవల బీఎస్పీకి రాజీనామా చేసిన BRS లో చేరిన మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ KCR పార్టీలో కీలక నేతగా ఎదుగుతున్నారు. దళిత నేత, ఉన్నత విద్యావంతుడు, గురుకులాల్లో సెక్రటరీగా స్పెషల్ అండ్ క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ అధినేత KCR సైతం అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేలా చూసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో జరిగిన బీఆర్ఎస్ మీటింగ్ పలు కార్యక్రమాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు ఆర్ఎస్పీ. ప్రతి మీటింగ్లో కేటీఆర్ పక్కనే ఉంటున్నాడు. అంతేకాకుండా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్షాలపై విమర్శల బాణాలు వదులుతున్నాడు. రోజు రోజుకు ఆయనకు ప్రాధాన్యత పెరగడంతో పార్టీ రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. వ్యూహాత్మకంగా ఆర్ఎస్పీని అన్ని కార్యక్రమాల్లో KCR ముందు పెడుతున్నారని చెప్పుకుంటున్నారు. ఇక ప్రవీణ్ కుమార్ డిప్యూటీ హామీ. ఇక ప్రవీణ్ కుమార్ దళిత కావడంతో తమకు కలిసి వస్తుందని బీఆర్ఎస్ భావిస్తుంది. ముఖ్యంగా 2028 ఎన్నికల నాటికి దళిత, బీసీ, నిరుద్యోగ వర్గాల సానుకూలత పెరుగుతుందని, ఇందులో భాగంగానే ప్రవీణ్ కుమార్కు మరింత ప్రాధాన్యత ఇస్తూ కీలకంగా మార్చే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాదు, తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి దళితుడిని చేస్తానని హామీ ఇచ్చిన KCR మాట తప్పినప్పటి నుంచి డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య, కడియం శ్రీహరికి అవకాశం కల్పించారు. అయితే ఇదే తరహాలో అవసరం అయితే ప్రవీణ్ కుమార్ను డిప్యూటీ సీఎం చేస్తామని KCR ప్రకటించే ఛాన్స్ కూడా ఉన్నట్లు సన్నిహిత వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇక కవితకు మద్దతు, KCR పై పొగడ్తలు. ఇదిలా ఉంటే ఇటీవల బాల్క సుమన్తో కలిసి ఢిల్లీలో తిహార్ జైలు వెళ్లిన కవితను కలిసి ప్రవీణ్ కుమార్ ఈసీ, బీజేపీ ప్రభుత్వంపై తనదైన శైలిలో ఆరోపణలు చేశారు. కవిత అరెస్ట్ అక్రమని, ఆమె నిర్దోషిగా బయటకు వస్తారని మద్దతు నిలిచారు. ఇక కొల్లాపూర్లో బీఆర్ఎస్ కార్యకర్తల హత్య సందర్భంగా నిర్వహించిన నిరసనలో కూడా ఆర్ఎస్పీ కీలకంగా వివరించారు. BRS లో చేరిన మొదట్లో గత 10 ఏళ్ల KCR పాలనలో స్వర్ణయుగం నడిచిందని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే అన్నారు.